Hi, welcome to TS News. Match number 2, Punjab Kings, Delhi Capitals. Toss గెలిచినటువంటి పంజాబ్ కింగ్స్ ముందు ఫీల్డింగ్ చేయాలని నిర్ణయించుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్కి డేవిడ్ వార్నర్, మిచెల్ మార్ష్ చాలా చక్కటి ఫౌండేషన్ వేశారు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Under the power play even ఇంకా ఫోర్త్ ఓవర్లోనే 39 runs on the board, almost 12 runs per over సాధిస్తున్నటువంటి సమయంలో మొట్టమొదటి వికెట్ పడింది. ఆ తర్వాత అనుకున్నటువంటి భాగస్వామ్యాలు లభించలేదు ఢిల్లీ క్యాపిటల్స్కి. But the impact player Porel 320 strike rate తోటి కేవలం 10 బాల్స్లోనే 32 రన్స్ సాధించటం, 4 బౌండరీలు, 2 టవరింగ్ సిక్సుల సాయంతో అద్భుతమైనటువంటి బ్యాటింగ్ చేశాడు. అతనికి అండగా of course Axar Patel, a cameo knock 25 runs. So దీంతో ప్రత్యర్థిని కొద్దిగా ప్రశ్నించగలిగినటువంటి టార్గెట్ని సాధించగలిగింది, 174 runs on the board. So Delhi బౌలర్లు ఖచ్చితంగానే పంజాబ్ని కట్టడి చేయగలరు అని చెప్పేసి అని అనిపించింది. కానీ రబాడా ఫస్ట్ ఓవర్లోనే 10 రన్స్ వేయటం, ఎప్పుడైతే స్ట్రైక్ బౌలర్ మొదటి ఓవర్లోనే తేలిపోతాడో న్యాచురల్గానే బ్యాట్స్మెన్కి కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. But man of the match Sam Curran బౌలింగ్లో ఫెయిల్ అయ్యాడు, ఒకే ఒక ఓవర్ బౌలింగ్ చేశాడు. బట్ బ్యాటింగ్లో చివరి దాకా నిలబడి 63 రన్స్ సాధించటం, లాస్ట్లో ఆఫ్ కోర్స్ అవుట్ అయ్యాడు ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో. బట్ అప్పటికే కావలసినటువంటి ప్లాట్ఫామ్ని సిద్ధం చేశాడు పంజాబ్కి. అయితే పెనల్టిమేట్ ఓవర్లో కొద్దిగా నాటకీయమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఖలీల్ అహ్మద్ వరుస బంతుల్లో అటు శామ్ కరణ్ని ముందు, ఆ తర్వాత మరొక వికెట్ సాధించడంతో కొద్దిగా ఈక్వేషన్స్ ఇంట్రెస్టింగ్గా మారాయి. ఇంకా మాట్లాడితే తన ఓవర్ లాస్ట్ బాల్కి మరొక వికెట్ తీసేటువంటి అవకాశం లభించింది. కానీ డేవిడ్ వార్నర్ క్యాచ్ని జారవిడవటంతో వికెట్ రాకపోగా 2 రన్స్ కూడా వచ్చాయి. ఒకవేళ ఆ సమయంలో కనుక వికెట్ పడుంటే 7th wicket అయ్యేది. ఆ తర్వాత 6 బాల్స్ 8 రన్స్గా ఈక్వేషన్ ఉండేది. అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేదేమో. But of course Liam Livingstone ఒక ఎండులో ఉండి తన జట్టుకి విజయాన్ని ఖరారు చేసినటువంటి సందర్భం. ఎందుకంటే పెద్దగా ఇబ్బంది ఉండేదేమి కాదేమో, కానీ చెప్పలేం. ఫస్ట్ 2-3 బాల్స్ ఒకవేళ డాట్ బాల్స్గా కనుక అయ్యేట్లయితే 20th over ఎలాంటి జట్టైనా ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ క్యాచ్ డ్రాప్ అవటం పంజాబ్కి కలిసి వచ్చింది. So at the end 4 వికెట్ల విజయం, మరొక 4 బాల్స్ స్పేర్లో ఉండగానే. సో ఓవరాల్గా పంజాబ్ కింగ్స్ ఢిల్లీ మీద ఒక ఉత్కంఠభరితమైనటువంటి మ్యాచ్లో విజయాన్ని సాధించింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అందరూ ఆశగా ఎదురు చూసినటువంటి ఢిల్లీ కెప్టెన్ రిషబ్ పంత్ మాత్రం మొదటి మ్యాచ్లో నిరాశపరిచాడు అని చెప్పాలి. But of course almost 15 months తర్వాత గాయం నుంచి కోలుకొని మైదానంలోకి దిగి మొదటి మ్యాచ్లోనే అద్భుతాలు చేయాలి అంటే కొంచెం కష్టమైనటువంటిదే. ఏదైనా కానీ ఉన్నంతసేపు మాత్రం చాలా కంఫర్ట్గానే కనబడ్డాడు కాబట్టి ఫ్యూచర్ మ్యాచెస్లో ఢిల్లీ క్యాపిటల్కి అతను ఒక బలం అయ్యేటువంటి అవకాశం ఉంది. దానికి పంజాబ్ మొదటి మ్యాచ్లో విజయాన్ని సాధించి 17th ఎడిషన్ని ఘనంగా ప్రారంభం చేసింది అని చెప్పుకోవచ్చు. Thank you. Thanks for watching TS News.